నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు ఉడిపిలోని శ్రీకృష్ణుని ఆలయం చూపిస్తానండి. 800 సంవత్సరాలకు పూర్వము క్రీస్తు శకము 13వ శతాబ్దంలో శ్రీ మధ్వమత ఆచార్యులు శ్రీ మధ్వాచార్యులచే నిర్మించబడినది. ఆలయంలో ఉన్న బాలకృష్ణుడు శ్రీకృష్ణుడి భార్య రుక్మిణీదేవి దేవశిల్పి విశ్వకర్మతో తయారు చేసిన విగ్రహం అండి. ఒకరోజు శ్రీకృష్ణుడు తల్లి దేవకీమాత శ్రీకృష్ణుడితో ఇలా బాధపడినదట. నాయనా, యశోద ఎంతో అదృష్టవంతురాలు. నీ చిన్నతనములోని చిలిపి చేష్టలు చిలిపి పనులు చూచి ఎంతో మురిసిపోయినది. నాకు ఆ అదృష్టం లేకుండా పోయినదని బాధపడిందంట. అందుకు శ్రీకృష్ణుడు బలరాముడు పిల్లలుగా మారి దేవకీమాతకు తమ చిన్నతనములో చేసిన చిలిపి పనులు, ఆటలు పాటలు అన్నీ చేసి చూపించినారంట. ఆ చిన్ని కృష్ణుడు బలరామకృష్ణులను ప్రజలకు చూపించాలని సంకల్పముతో రుక్మిణీదేవి దేవశిల్పి విశ్వకర్మను పిలిపించి విగ్రహాలు తయారు చేయించినారట. ఉడిపిలోని విగ్రహము రుక్మిణీదేవిచే పూజించబడిన విగ్రహము. అది ద్వారక నుండి ఇక్కడకు ఎలా వచ్చిందంటే, కృష్ణావతారం ముగిసిన తరువాత ద్వారకా నగరము సముద్రములో మునిగిపోయిన తరువాత ఆ విగ్రహాలు ఎక్కడో మట్టిలో కూరుకుపోయినవంటండి. 800 సంవత్సరాల క్రితము శ్రీ మధ్వాచార్యులు ఉడిపిలోని మాల్ఫే అనే సముద్ర తీర ప్రాంతములో ధ్యానం చేసుకుని చుండగా సముద్రంలో నుంచి ఆర్తనాదాలు వినిపించినాయట. ఏమిటా అని చూస్తే పెద్ద పెను తుఫానుకు ఓడ మునిగిపోతున్నదంట. అందులో ఉన్న వర్తకులు రక్షించమని అరుస్తూ ఉన్నారు. శ్రీ మధ్వాచార్యులు తన అంగవస్త్రముతో ఊపి తుఫాన్ గాలిని ఆపి ఓడను రక్షించినారటండి. ఓడ ఒడ్డుకు చేర్చి వర్తకులు శ్రీ మధ్వాచార్యులకు నమస్కరించి, ఓడలో వజ్రాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయి, మీకు ఏమి కావాలో తీసుకోమని వేడుకున్నారట. అందుకు ఆయన, నాకు ఏమీ వద్దు, అందులో ఉన్న 2 గోపీ చందనపు ముద్దలు కావాలి అని అడిగినారంట. అందుకు వారు ఆశ్చర్యపోయి, వజ్రాలు మణులు వద్దని ఇవి అడుగుతున్నారేమిటా అని అనుకున్నారు. ఈలోపు ఒక చందనపు ముద్ద క్రింద పడి చందనము కరిగిపోయినదట. అప్పుడు అందులో బలరాముని విగ్రహం బయటకు పడినది.
దానిని అక్కడే ప్రతిష్ఠించారట. అది ఏ వడబాండేశ్వరంగా ప్రసిద్ధి చెందినది. ఇంకొక చందనపు ముద్దను ఉడిపి తీసుకుని వచ్చి శ్రీ మధ్వతీర్థములో చందనపు ముద్దను కడగగా శ్రీ బలరామకృష్ణులు బయటకు వచ్చినారట. శ్రీ మధ్వాచార్యులు అభిషేకము చేయగా విగ్రహములోనికి సమస్త శక్తులు వచ్చినాయి. క్రీస్తు శకము 1236లో దీనిని ప్రతిష్ఠించారు. దీనిని ప్రస్తుతము ఎదురుగా చూడనివ్వరు, నవరంధ్రాల కిటికీ గుండా చూడాలి. దానిని కనకదాసు కిటికీ అంటారు. దాని కథ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జై శ్రీకృష్ణ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.